నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు పన్నెండవ తారీఖు ఈ మే నెలలో వచ్చే అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. నిజంగా ప్రతి పౌర్ణమికి కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎందువల్ల అంటే అండి, నిజంగా మిగతా రోజుల్లో చేసే పరిహారాల కంటే ఈ పౌర్ణమి రోజు చేస్తే వెంటనే మనకి ఫలితం అనేది దక్కుతుందని, నిజంగా ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. అందువల్ల ఉదయాన్నే లేవడానికి ముందుగానే, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మన పరిహారాలు ఏదైతే చేయాలో మనం చేస్తూ ఉన్నాం. అందువల్ల ఉదయం లేవగానే అందరూ కూడా చేయవలసిన ఒక ముఖ్యమైన ఒక విషయం అండి. ఆ విషయంతో పాటు మనం ఒక శక్తివంతమైన ఒక మాట అనేది కూడా ఉంది. ఈ మాటని మీరు ఒక ఇరవై ఏడు సార్లు అనుకుంటూ ప్రపంచానికి కనెక్ట్ అవ్వగలిగితే నిజంగా అండి మన మనసులో ఏదైతే ఒక డ్రీమ్ అనేది ఉందో, ఏదైతే ఒక కల అనేది ఉందో, ఏదైతే ఒక ఆశ అనేది ఉందో అది ఆ రోజే నెరవేరడానికి ప్రపంచానికి పౌర్ణమి రోజున అంత శక్తి ఉంటుందండి. ఇంకా ఆ మాట ఏంటి, మనం ఎలా అనుకోవాలనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు అంటే పన్నెండవ తారీఖు సోమవారం నాడు ఈ మే నెలలో వచ్చే పౌర్ణమి అండి. చాలా అంటే చాలా శక్తివంతమైన పౌర్ణమి. మిగతా నెలలో వచ్చే పౌర్ణమి కంటే ఈ మే నెలలో వచ్చే చిత్రా పౌర్ణమి అని కూడా అంటారండి. ఇలాంటి చిత్రా పౌర్ణమి రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలకు కూడా మన ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవ్వచ్చండి. అసలు పౌర్ణమి అంటే ఏంటి విశేషం, ఎవరికి విశేషం అని అంటే ఆ చంద్ర భగవానుడికి విశేషం అండి. చంద్ర భగవానుడు అంటే ఎవరో ఎవరో కాదండి, నిజంగా సాక్షాత్తు ఆ మహాశివుడే అనమాట. ఆ ఈశ్వరుని తలుచుకుంటూ, చంద్రభగవాన్ని తలుచుకుంటూ మనం ఉదయాన్నే చాలామంది కూడా అండి పౌర్ణమి రోజున అమావాస్య రోజుల్లో చక్కగా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి పరిహారాలు చేస్తూ ఉంటారు. నిజంగా ఏం పరిహారం చేసినా చేయకపోయినా బ్రహ్మముహూర్తంలో లేచి మనం చక్కగా యోగా కానీ, ధ్యానాలు కానీ, మెడిటేషన్ అలాంటివి చేస్తూ ఉంటాం. ఎందువల్ల ఆ రోజు చాలా ఫ్రెష్గా ఎనర్జీగా ఉంటారండి అందరూ కూడా. ఈ ప్రపంచం మనకి అంత శక్తి ఇస్తుందన్నమాట. మన బాడీ పరంగా కూడా ఆ రోజు లేచి చూడండి, చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయటం కానీ, నిజంగా ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయంలో లేచినా కూడా పర్వాలేదు. మీరు మూడు గంటలకు నాలుగు గంటలకు లేకపోయినా కనీసం మనం ఒక ఐదు నుంచి ఆరు గంటల లోపైనా సరే లేచి స్నానం చేసి చక్కగా సూర్య నమస్కారాలు చేసుకుంటే చక్కగా అండి పౌర్ణమి రోజున అంత ఒక ఎనర్జీ మనకి ఎక్కడ లేని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన బాడీలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల ఆ రోజు మనకి కోరికలు వెంటనే తీరుతాయి అని అంటున్నాం. మనం కూడా యాక్టివ్గా పనిచేస్తాం ఆ రోజంతా కూడా. ఈరోజు ఎలాగైనా సరే నేను ఈ విషయాన్ని సాధించాలి అన్న ఒక ఎనర్జీ అనేది ఈ ప్రపంచం మనకి ఇస్తుందండి. అందువల్ల అలాంటి రోజున ఉదయాన్నే లేవగానే చక్కగా, ఇంకా ఈ పౌర్ణమి అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది అని అంటే అండి, ఈరోజు పదకొండవ తారీఖు రాత్రి ఈరోజు ఎనిమిది గంటల నుంచే స్టార్ట్ అయిందండి పౌర్ణమి అనేది. ఇంకా రేపు అంటే పన్నెండవ తారీఖు రాత్రి పదిన్నర గంటల వరకు కూడా ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయండి. చాలా అంటే చాలా అద్భుతమైన గడియలండి. మీ డ్రీమ్ కానీ, మీ కోరిక కానీ, మీ ఆశ కానీ, మీ కల కానీ నెరవేర్చుకోవాలి అని అంటే కనుక మీరు ఉదయాన్నే లేవగానే చక్కగా మంచం మీదే పడుకునే ఒక బ్రహ్మ ముహూర్తంలో ఒక అలారం పెట్టుకోండి. ఒక ఫైవ్ థర్టీకి కానీ ఒక సిక్స్ ఓ క్లాక్ లోపు, ఫైవ్ టు సిక్స్ లోపు ఒక అలారం పెట్టుకొని చక్కగా మీరు ఉదయాన్నే చక్కగా లేస్తూ మీ అరచేతులను చూసుకుంటూ ఇప్పుడు చెప్పబోయే నేను ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతకు ముందు కూడా మనం ఈ స్విచ్ వర్డ్ని తెలియచేసాము, కానీ స్విచ్ వర్డ్స్ కూడా పలానా రోజుల్లో అనుకుంటే ఇంకా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి వాటికి. అందువల్ల మనకి మనం ప్రపంచానికి కనెక్ట్ అవ అవ్వ అవ్వగలిగే శక్తినిచ్చే స్విచ్ వర్డ్స్ అండి ఇవి. ఆ switch word ఏంటి అని అంటే divine magic begin now, divine magic begin now అని ఈ switch word అండి. ఇరవై ఏడు సార్లు మీ అరచేతుల్లో చూసుకుంటూ, అరచేతులను ఎందుకు చూసుకోమంటున్నాము అని అంటే అండి, నిజంగా సాక్షాత్తు లక్ష్మీదేవిని ఫస్ట్ తలుచుకుంటూ డివైన్ మ్యాజిక్ బిగిన్ now, ఒక మ్యాజిక్ని, ఒక డివైన్ అంటే ఒక స్పిరిచువల్గా, ఒక భగవంతుని సాక్షిగా నాకు అద్భుతమైన మ్యాజిక్ని నా జీవితంలో ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యేలాగా దీవించు తల్లి అని చెప్పి ఆ లక్ష్మీదేవిని కోరుకుంటూ ప్రపంచానికి మనం కనెక్ట్ అవ్వగలిగే ఒక శక్తివంతమైన ఒక విషయం అండి. గ్రాటిట్యూడ్ అండి. అంటే స్విచ్ వర్డ్స్ అనేవి తొందరగా కనెక్ట్ అవుతాయి. అంటే మనం ఉదయాన్నే లేచి ఎలాంటి ఒక మనం నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి ఈ స్విచ్ వర్డ్స్కి. డివైన్ మ్యాజిక్ బిగిన్ now అనే స్విచ్ వర్డ్ని ఇరవై ఏడు సార్లు పడుకొనే మీరు లేసినా సరే స్నానం చేసైనా చేయొచ్చు. లెగలేని వాళ్ళు స్నానం చేయడానికి వీలు లేదని అనుకున్న వాళ్ళు మీ అరచేతుల్లో చూసుకుంటూ అయినా సరే ఈ స్విచ్ వర్డ్ని ఇరవై ఏడు సార్లు అనుకొని తర్వాత మీరు మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చండి. నిజంగా అంత శక్తి ఉందండి డివైన్కి, ఒక మ్యాజిక్ పవర్ అనేది మనకి ఇవ్వడానికి ఇవ్వగలిగే శక్తి ఉంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇలా ప్రయత్నించండి. ఇన్ని రోజుల నుంచి తీరని కోరికలు కానీ సమస్యలు కానీ అలాంటి పౌర్ణమి రోజున తీరడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా అండి, రేపు మీరు ఉదయం స్నానం చేసేటప్పుడు ఆ వాటర్లో మీరు కొంచెం కల్లుప్పును వేసుకొని స్నానం చేయండి ఫ్రెండ్స్. మీకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక లక్ష్మీ కటాక్షం అనేది మీ దగ్గరికి రావాలి అని అంటే కొంచెం కల్లుప్పుని పసుపుని వేసి కూడా మీరు స్నానం చేయొచ్చు. ఒక మంచి ఒక శుభకార్యాలు జరగాలి, ఒక మంచి విషయానికి నేను వెళుతున్నాను బయటికి, సక్సెస్ అవ్వాలి అని అనుకుంటు ఇలా ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. అంటే ఒకళ్ళు చేసిన వాటర్తో మళ్ళీ చేయకూడదండి. ఒక బకెట్లో మీరు వాటర్ తీసుకొని అందులో కొంచెం కల్లుప్పు వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని మీరు స్నానం చేసేసిన తర్వాత బకెట్ వాష్ చేసేసి ఆ తర్వాత వేరే వాళ్ళు స్నానం చేయండి. అలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు విషయాల్లో రేపు ఫాలో అయ్యి చూడండి. నిజంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, ఒక మంచి రిజల్ట్ అనేది మీరు కోరుకుంది కోరుకున్నట్టుగా ఆ రోజే ఒక శుభవార్త వినడానికి కూడా ఈ ప్రపంచం మీకు సహాయపడుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.